అది వాళ్ళిద్దరి వీళ్ళకి రాకుంటే నూట పంతొమ్మిదిలో మనం యాభై వేల మెజార్టీతో గెలిచినా గెలిచినా కాదు అరవై డెబ్బై ఎక్స్పెక్ట్ చేసి పని చేసినా కానీ వీళ్ళ చోట్లది అది మనకు ఎనిమిదికి వచ్చింది ఖచ్చితంగా హయ్యస్ట్ మెజారిటీతో గెలవాలనే టాస్క్ మీద పనిచేసినాం కానీ వీళ్ళిద్దరు వస్తారనేది తర్వాత తెలిసింది అయినా గెలుస్తున్నాం అనే నమ్మకం ఏంటి అంటే మనం అంత పెద్ద పని గట్టిగా చేసుకుంటూ కూర్చున్నాం కాబట్టి వీళ్ళతోనైనా గెలవగలుగుతామనే నమ్మకం మనకుండే నాకే కాదు నమ్మకం ఉన్నది ప్రతి ఒక్కరి ముఖంలో ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం ఉంటుండే మీరు వచ్చినాతో మాట్లాడేటప్పుడైనా మీ ఊర్లో నేను వచ్చి పర్యటన చేసిన నేను మీ ముఖాలే చూస్తుండే ఎందుకు చూస్తుండే అని మీరు అనుకుందరు కానీ మీ ముఖంలో గెలుస్తామనే నమ్మకం ఉందా లేకుంటే వాడు బెదిరిస్తుండే వీడు బెదిరిస్తుండే వాడు పైసలు ఇస్తుండే వీడు మద్ద ఇస్తుండే అనే ఆలోచన గీటమన్నా ఉందా అని చూస్తుండే అట్లేం లేదు మీరే ఖర్చు పెట్టి మీరే ఎదురు తిరిగి మీరే నడిపించినటువంటి వ్యక్తులు మీరు ఇటువంటి కార్యకర్తలకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము ఈ జన్మలో ఆ రుణం తీర్చుకునే అవకాశం రావాలని కోరుకున్నా ఆ రుణం మాత్రం తీరదనే చెప్తున్నాం ఎందుకంటే ఏ అవకాశం వచ్చినా మళ్ళీ మీ వల్లనే వస్తుంది కాబట్టి రుణం మెరుగుడే తప్ప తరిగే పరిస్థితి లేదు కాబట్టి మీ రుణం తీసుకునే అవకాశం కూడా అంత స్థాయి అంత ఉన్నా ఏ స్థాయి అయినా మీరు పెట్టిన భిక్షే కాబట్టి మీరు ఇచ్చినటువంటి సహకారమే కాబట్టి మీ కష్ట ఫలితం కాబట్టి ఆ రుణం తీసుకునే అవకాశం నాకు ఈ జన్మలో రాదు నేను మీతో ఉండడమే నా అదృష్టమని ఎన్నోసార్లు చెప్పిన ఇది మనస్ఫూర్తిగా మీ బలమే నా బలం తప్ప వేరే బలమేం లేదు ఇంత మొండిగా కుటైంది ఒక్క సీనియర్ లేడు ఒక్క ఎక్స్పీరియన్స్ ఉన్నోడు లేడు ఈ పిల్లల్ని పట్టుకొని తిరుగుతాయి కదా వీళ్ళు రాజకీయం తెలుగు పట్టుకొని తిరుగుతాయి కదా అనేది ఎంతోమంది అన్నారు ఇంకా కూడా మీరు కొందరిని జైన్ చేసుకుందామే ఊర్లలో సీనియర్లను మాజీలను తాజాలను ఏదో చెప్పారు కానీ ఏది అవసరం లేదని చెప్పినాం ఎవ్వరు అవసరం లేదన్నాం ఎందుకంటే రాబోయే ఎలక్షన్ల మీరే వార్డు మెంబర్ల నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ దాకా మీరుండే పరిస్థితికి రావాలనేది నా ఆలోచన కాబట్టి నేను ఎవరికి ఆ అవకాశం ఇవ్వద్దన్నా అలా ఒక పెట్రోల్కి కూడా ఆశపడని మీరు రేపు పొద్దున అవసరం పెడితే మీరు వ్యవసాయం చేసుకొని మీరు మీ వృత్తి చేసుకొని మీరు మీ కూలీ చేసుకొని అన్లకెల్లో వంద రూపాయలు ప్రజలకు పెడతారు తప్ప ప్రజల జేబు నుంచి మీరు మాత్రం తీసుకోరు అదొక్కటే నమ్మకం నాకు ఆ నమ్మకమే మనల్లను చచ్చిపోయే వరకు మనల్లా ఇట్లనే భారతీయ జనతా పార్టీ ఖాతాలోనే కామారెడ్డి నియోజకవర్గం ఉండాలా నేను పోయినా మీరు పోయినా మీ మునిమండ్లు వచ్చి మునిమనుమణులు వచ్చినా ఈ కామారెడ్డి నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఖాతాలోనే ఉండేటట్టు మనం పనిచేయాలా మనం మెడతనే అది అవుతుంది అని చెప్తున్నాం క్ష్యాంప్రా ఏది ఉన్నా నేను ఇప్పుడు మళ్ళా అదే చెప్తున్నా రేపు చేసేది కూడా అదే మన నిరాడంబరతనే మనకు గుర్తింపుస్తుంది మనం మాట్లాడే విధానమే గుర్తింపు చేస్తుంది మనం నిలబడే తరిఖా మనం మాట్లాడే తరిఖా మన పద్ధతి పెద్దవాళ్ళకి ఇచ్చే మర్యాద చిన్నళ్ళతో నుంచే పంచుకునే ప్రేమ అక్క చెల్లెని మాట్లాడే విధానం ఇవే మనకు ఓట్లు తెచ్చినాయి తప్ప ఏ కుల సంఘాలకు చేసిండనో గుళ్ళకు చేసిండనో కాదు అది ఒక నమ్మకానికి మనల్ని నమ్మడానికే చేసిన పని కాదు అది కార్యక్రమం దేవుని కోసం చేసింది లేని వాళ్ళ కోసము గట్టిగా ఇతరం చేసిందే తప్ప వేరే ఉద్దేశంలో లేదు అది ఏ వీడియో చూసినా ఓటు మనం అడగలేదు ఎక్కడ కూడా ఓటు వేయమని కూడా మనం చెప్పలేదు కాబట్టి ఇది మీరు అర్థం చేసుకోవాలా ఇది కాలి మీ కష్టం మీ ఫలితం మీరు వాళ్ళు మందు పైసా పంచుకుంటూ పోతే మీరు కాళ్ళు మొక్కుంటే పోయి చుడూరి అది గెలవడం అనే ముఖ్యమైన కారణం ఏ ఒక్కరోజు లీటర్ పెట్రోల్ కాశపడకుండా ఏ ఒక్కరోజు మందు కోసం ఆలోచించకుండా వీడికి వస్తే ఆ భోజనం తప్ప ఏముండదని తెలిసిన తప్పు పనికి సపోర్ట్ చేయడని తెలిసిన మనకు తప్పు ఉంటే ఆయన దగ్గరకు ఓడు వేస్ట్ అని మీకు తెలుసు తెలిసిన ఇంత కష్టపడ్డారు చూడండి ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యకర్తలు ఇది పార్టీకి అని కన్నా ప్రజలకు ఉపయోగపడే కార్యకర్తలు మీ వల్లనే ఇవాళ ఇది కామారెడ్డి నియోజకం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలిసింది ఏడికైనా కామారెడ్డి ముఖ్యమంత్రిని ఓడగొట్టినా కామారెడ్డి రమణారెడ్డి అని మాట్లాడుతుంది ఇది విషయం నిజంగా కూడా మీకు మీకు చేతులెత్తి కాదు కాళ్ళు మొక్కి మీకు రుణం తీర్చుకొనే అతిథా ఇంకా వేరే అవకాశం లేదు కాబట్టి మీ అందరికీ కూడా నిర్ణయం తీసుకు జై జై మారత్ జై మోడీ అన్న